ఈరోజు అరటికాయ రవ్వ పులుపు వేసి కూర చేస్తున్నాను, మీకు చూపిస్తాను ఎలాగో. ఇందులో కొంచెం చిటికెడు పసుపు వేసి ముందు కుక్కర్లో ఒక 3 విజిల్స్ రానిచ్చి కట్టేసుకోవాలి. మళ్ళీ చూపిస్తాను. ఇదిగోనండి, అరటికాయ ఉడికిపోయింది. ఇందులో కొంచెం చింతపండు గుజ్జు, ఒక పిస తీపి, తగినంత ఉప్పు వేసుకుని ఇనిపేసుకోవాలి. ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకున్నాను. పోపు వచ్చి ఆవాలు, మినపప్పు, జీలకర్ర, ఎండుమిరపకాయలు. వేగిందండి. ఒక 4 పచ్చిమిరపకాయలు, కరివేపాకు కూడా వేసుకోవాలి పోపు వేగాక. ఇదిగోనండి, అన్నీ వేసేసి చింతపండు, రవ్వ పులుపు, కొద్ది తీపి, ఉప్పు వేసేసి అన్నీ పైనుంచి కింద కలిపేసుకోవాలి. పసుపు మొదటే వేసుకున్నాం కదా. అయితే ఇందులో ఆవ పెట్టుకుంటే కూడా చాలా బాగుంటుందండి. కాకపోతే ఈరోజు నేను పెట్టట్లేదు, ఎందుకంటే గోంగూర పచ్చడి నిన్నే చేశాను, వాళ్ళు తింటారు. అది ఈ ఆవ పెడితేనో వేడి చేస్తుంది. ఇలా కూడా ఈ కూర చాలా బాగుంటుంది, ఎవరికైనా సింపుల్ కూడా పైగాను. ఓకేనా? ఇదిగోనండి, ఎంతో రుచిగా ఉండే అరటికాయ రవ్వ పులుపు కూర. అంటే చింతపండు పులుసు వేస్తామని ఒక రవ్వ పులుపు అని, రవ్వ పులుపు అని ఇవ్వాలి దీన్ని కూర. ఉంటాను, మీ విజయ పన్నాల.